చిన్న విషయం చెప్తున్నాను ఆయన సంవత్సరం క్రితం చూశాను వన్ ఇయర్ బ్యాక్ చూశాను మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను మధ్యలో ఒకసారి ఏదో ఒంట్లో బాగోలేదంటూ మాత్రం చూశాను ఆయనతో ఫోన్లో మాట్లాడింది లేదు ఆయన గురించి నాకు తెలిసింది లేదు మా ఇద్దరి మధ్య ఉన్నది స్నేహం కాదు ఆత్మీయత ఆత్మీయత వేరు స్నేహం వేరు ఆత్మీయులు ఆత్మల ఆత్మలు కలిసేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంబంధం మా ఇద్దరి మధ్య ఉంది కాబట్టి మనం చెప్తున్నాం సరే ఈ చోది ఆపబోయా చెప్పు హరిహర వీరమల్లు గురించి హరిహర వీరమల్లు ఇందాక తమ్ముడు భరణి చెప్పినట్టు శివుడు ఒక్కడొస్తేనే శివ తాండవం చేస్తే పద్నాలుగు భూలోకాలు పద్నాలుగు లోకాలు దద్దరిల్లిపోతాయని చెప్తారు అవునా శివుడు త్రిశూలం పట్టుకుని తాండవం చేస్తే గడగడ భూలోకం భూలోకమంతా ఉణికిపోతుంది అటువంటి శివుడు వస్తున్నాడు విష్ణుమూర్తి సుదర్శనాన్ని వదిలితే ఎంతో మంది శిశుపాలు నుండి సంహరించగలిగిన శక్తి ఉంది అతనికి ఒకడు హరుడు ఒకడు హరి విష్ణుమూర్తి శివుడు వీళ్ళిద్దరూ కలిసి వస్తున్నాడు హరిహర వీరమల్లు వీరమల్లు పేరుతో వచ్చినటువంటి హరిహర ఓకే అందుకని హరిహర వీరమలు గురించి మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ జరిగింది సరే ఏదేమైనా అంత ఆ సినిమా గురించి ఇంక నేను చెప్పాల్సిన పని లేదు మీరు చూస్తారు కాబట్టి నేను మాట్లాడలేదు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి గురించి ఆవిష్కరించి ఆయన గురించి రెండు ముక్కలు చెప్పాలని సరే సినిమా గురించి అంటారా ఇంకా ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయన కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇంకా రచ్చ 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 కింద ఉంటుంది ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన జాతకం ఏంటో నాకు తెలియదు ఇలాంటి స్టైల్ అప్పుడప్పుడు ప్యాంటు మీద ప్యాంటు వేసుకుంటే స్టైల్ ఆయన కారణ జన్ము కాబట్టి ఇంకా నన్ను అనవసరంగా వెనకాల జుట్టు పట్టుకొని లాక్కి వెళ్ళిపోయేటట్టుంది సుమ మా అమ్మాయి కాబట్టి ఐ విష్ ఆల్ ద బెస్ట్ ఎప్పటికైనా మీ ఒళ్ళో తలపెట్టుకుని ఎక్కెక్కి ఆడవాళ్ళు ఉంది గారు థ్యాంక్ యూ వెరీ మచ్ మిమ్మల్ని ఇద్దరినీ చూస్తే మాకు స్వామి నదికి పోలేదా సీన్ గుర్తొస్తుంది థ్యాంక్ యూ సో మచ్ బ్రహ్మానందం గారు మనకి టైం రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ టైంలో క్రమశిక్షణ పాలించాలనేదే మా కోరిక అండ్ అలాగే సినిమా డైరెక్టర్ గారు జ్యోతికృష్ణ గారిని డైరెక్టర్ విత్ బ్రిలియంట్ విజన్ వేదిక మీదకి సాధనంగా ఆహ్వానించేస్తున్నాము